ప్రియమైన పాత్రికేయ పెద్దలకి, print and electronic media, Madiga corporation చైర్మన్గా రాజమండ్రి పర్యటన నిమిత్తం రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని మరోసారి జగన్మోహన్ రెడ్డి గారిని రావడం జరిగింది. రాబోయేటువంటి ఎన్నికలు ఒక నిజానికి అబద్ధానికి మధ్య జరుగుతున్నాయి. సారథికి అబద్ధాలు చెప్పి అవాస్తవాలతోటి గతంలో పనిచేసినటువంటి ప్రజలకి మేలు చేయని, సంక్షేమం చేయని, సామాజిక అందించినటువంటి చంద్రబాబు నాయుడు తన యొక్క పెట్టుకొని బీజేపీ పేరుతోటి, జనసేన పేరుతోటి, అదేవిధంగా మాల సంఘాలు, మాదిగ సంఘాలతోటి ఎన్నికల్లోకి రాబోతా ఉన్నాడు. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మహాత్మా గాంధీ కోరినటువంటి స్వరాజ్యాన్ని గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా నిరూపించినటువంటి జ్యోతిరావు పూలే గారు కోరుకున్నటువంటి సామాజిక న్యాయాన్ని, సంక్షేమాన్ని, సామాజిక న్యాయాన్ని జోడు గుర్రాల మీద పరుగులు పెట్టే విధంగా పరిపాలన కొనసాగిస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి పరిపాలనలో మాలా మాదిగలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అండగా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఈరోజు వర్గీకరణ అంశాన్ని బూసుగా చూపించి మందకృష్ణ మరోసారి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చే విధంగా మాదిగలు మొత్తం టీడీపీకి అండగా ఉండామనేటువంటి ఒక వాగ్దానాన్ని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ప్రచారం చేస్తున్న విధానాన్ని మేము తిప్పికొడతా ఉన్నాం. 30 సంవత్సరాల పైగా ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని కేవలం వర్గీకరణ చుట్టే తిప్పుతూ వర్గీకరణ దగ్గర జరగకుండా కావడంలో ప్రధానంగా చంద్రబాబు నాయుడు, బీజేపీ, కృష్ణమాదిగ కారణం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఎన్డీఏ కూటమిని బలపరుస్తామని చెప్పేసి కృష్ణమాదిగ అంటంలో మాకేం కొత్తదనం కనపడలేదు. ఎందుకంటే 2014 ఎన్నికల్లో కూడా బీజేపీ, టీడీపీ, జనసేన ఇదే కూటమికి గతంలో మందకృష్ణ మద్దతు ఇవ్వడం జరిగింది. కానీ 14 నుంచి 19 వరకు ఎన్నికలు అధికారంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఏ రోజు వర్గీకరణ చేయలేదు. పెద్ద మాదిగ అని చెప్పి ప్రచారం చేసినటువంటి ఆ మనిషి చివరికి పెద్ద మోసగాడుగా మారిపోయిన విధానాన్ని ఆంధ్ర రాష్ట్రంలో మాదిగలు గుర్తించారు. కనుకనే 2019 ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూసాం గతంలో ఈ 2019 ఎలక్షన్లో. గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగానే ఈరోజు రాష్ట్రంలో గతంలో చంద్రబాబు
చేసి పార్లమెంట్ లో రాజముద్ర వేసి ఈ రోజున అగ్రవర్ణాలకు 10% రిజర్వేషన్ ఇచ్చారు. అలాంటప్పుడు మందకృష్ణ మాదిగా పక్క రాష్ట్రం తెలంగాణ వాడు ఆంధ్రప్రదేశ్ వచ్చి ఇక్కడ కుటిలమైన రాజకీయాలు చేస్తున్నాడు. ఇందాక బ్రదర్ ప్రశ్న చేసినట్టు మాదిగలు అందరూ కూడా తెలుగుదేశంతో ఉన్నారని, అవన్నీ అవాస్తవాలు. మాదిగలు అందరూ కూడా వైఎస్ఆర్సీపీతో ఉన్నారు. అసలు మాలా మాదిగని కాదు, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు అన్ని సంక్షేమ కార్యక్రమాలు, ఈ రోజు who belongs to 59 sub caste, 59 ఉప కులాలు ఉన్నారు, రెల్లి, మాదిగ, మాల, ఇంకా అనేక కులాలకి ఈ రోజున సంక్షేమ కార్యక్రమాలు అందజేస్తున్నారు. ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి కార్యక్రమాల్ని చంద్రబాబు నాయుడు జీర్ణించుకోలేక ఈ రకమైన ఎత్తుగడలు వేస్తున్నాడు, కుట్రలు చేస్తున్నాడు. ఈ రోజున ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఎంత శాతం సంక్షేమాలు ఇచ్చారో మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా రేపు 2024లో అత్యధిక మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. చంద్రబాబు నాయుడు ఆటలు సాగు. ఈ రోజున పక్క రాష్ట్రం వాళ్ళందరూ పెయిడ్ ఆర్టిస్టులు వస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నారు. అదేవిధంగా ఇంకా చిరంజీవి గారు అంటే దానికి మద్దతు అంట. నిన్నటిదాకా చిరంజీవి ఏమన్నాడు, మా రాష్ట్రమే ఆయన, మా జిల్లానే అయింది మొగల్తూరు. ఆయన ఏమన్నాడు, నేను అసలు రాజకీయాలు దూరంగా ఉన్నా అన్నాడు. ఇప్పుడు వచ్చి ఏమన్నాడు, నేను నా తమ్ముడు పవన్ కళ్యాణ్ అన్నాడు. ఆయన ఏమో పార్టీని మడత పెట్టేసి కాంగ్రెస్ పార్టీకి అమ్మేశాడు, తెలుగుదేశం పార్టీకి ఒడిగి చేస్తున్నాడు. ఈ రకమైన జనాలు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లాలని చూస్తే ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరు ఒప్పుకోరు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ వైఎస్ఆర్సీపీతోనే ఉన్నారు. మళ్ళీ 2024లో జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో ఇంకా ఎక్కువ సీట్లతో గెలిపిస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
తెలియజేస్తున్నాం. 7 నియోజకవర్గాలు కూడా మాది ఓట్లన్నీ కూడా వైసీపీ పార్టీకి వేసి 7 కాన్స్టిట్యున్సీలోను, అలాగే పార్లమెంట్ మెంబరు గూడూరు శ్రీనివాస్ గారిని, అలాగే మా రూరల్ వేణు గారిని, అలాగే రాజమండ్రి సిటీ భరత్ గారిని, అలాగే వెంకట్రావు గారిని, వనితమ్మని అందరినీ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న, ఈ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న 7 కాన్స్టిట్యున్సీలో కూడా, అలాగే ఎంపీ కూడా అన్నింటిలో కూడా మాదిగల మద్దతు వైసీపీ కానీ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.